స్వామి శరణమయ్యప్ప. అందరికీ దండాలండి. Walk On Clay YouTube ఛానల్కి అందరికీ స్వాగతం. ఈరోజు నేను వీడియోలో ఏం చూడబోతున్నానంటే, నేను మాలేసుకుని అయ్యప్ప మాలేసుకుని కాంచీపురం వెళ్ళాను అనమాట. ఆ రెండు గుళ్ళు దర్శించుకుందామని, కంచి కామాక్షి అమ్మ గుడి, ఇంకోటి ఏంటంటే ఏకాంబరేశ్వర గుడి అనమాట. కాంచీపురంలో చాలా గుళ్ళు ఉంటాయి అనమాట. నేను ఈ రెండు గుళ్ళు దర్శించుకోవడానికి వెళ్ళాను. అక్కడ నేను ఏమేమి చూశాను, నా అనుభవాలు ఏంటో, ఆ గుళ్ళు ఎలా ఉంటాయో మీకు వీడియో ద్వారా చూపించాలనుకుంటున్నాను. వీడియో పూర్తిగా చూడండి. మొదటగా నేను కంచి కామాక్షి అమ్మ గుడికి వెళ్ళాను అనమాట. ఇది కాంచీపురం బస్ స్టాండ్కి చాలా దగ్గరగానే ఉంటుంది.
ఇక్కడ వరుసలో నుంచుని ఉన్నారు చూడండి గుడి బయట. వీళ్ళంతా మన తెలుగు వాళ్ళే అనమాట. మొత్తం చిత్తూరు జిల్లా వాళ్ళే. వాళ్ళ యాసను బట్టి నేను చెప్పాను, చిత్తూరు జిల్లా వాళ్ళు ఎక్కువగా వచ్చారనమాట. కార్తీక మాసంలో చివరి సోమవారం అవడం వల్ల చాలామంది దర్శించుకోవడానికి వచ్చారు. తమిళ వాళ్ళు మాట్లాడడం చాలా తక్కువ చూశాను. ఈ గుడికి మన తమి తెలుగు వాళ్ళే ఎక్కువగా వస్తుంటారనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది కంచి కామాక్షి అమ్మ గుడి లోపల భాగం అనమాట. లోపల ఎంత విశాలంగా ఉందో చూడండి, చాలా విశాలంగా ఉంటుంది. ఎంతమంది భక్తులు వచ్చినా పట్టేంత పెద్ద పెద్ద మండపాలు కూడా ఉంటాయి, మీరు గమనించవచ్చు. ఇక్కడ మీరు ఒక ఫోటో గమనించవచ్చు. ఈ ఫోటో ఎలా ఉంటుందో గర్భగుడిలో అమ్మవారు కూడా అలాగే ఉంటారనమాట. నాలుగు చేతులు ఉంటాయి. ఒక చేతిలో చెరుగడ, ఇంకో చేతిలో చిలక, ఇంకో చేతిలో పాశం, ఇంకో చేతిలో ఐదు పువ్వులున్న గుత్తితో పట్టుకుని అమ్మవారు కూర్చుని ఉంటారనమాట పద్మాసనంలో. మామూలుగా అమ్మవారు ఏ గుళ్ళో చూసినా నుంచుని ఉంటారు కదా. మీరు శ్రీకాళహస్తి చూసినా లేదా వేరే ఏ గుడి చూసినా నుంచుని ఉంటారు అమ్మవారు. కానీ ఈ గుళ్ళో మాత్రం పద్మాసనంలో కూర్చుని ఉంటారనమాట. ఇక్కడ గుడి ముందు ఒక ధ్వజస్తంభం కనిపిస్తుంది చూడండి, జయస్తంభం అన్నమాట. మనం కొబ్బరికాయలు కొట్టాలన్నా, దీపాలు వెలిగించాలన్నా, లేదంటే హారతి కర్పూరం వెలిగించాలన్నా, ఏం చేయాలన్నా ఇక్కడే చేయాలన్నమాట. గుళ్ళో ఇంకెక్కడా చేయకూడదు. ఇక్కడ మండపల్లి అనే ఒక మండపం ఉంది చూడండి. స్తంభాలు చూడండి ఎంత వరుసగా చెక్కి పెట్టారో. ఇక్కడ చిన్న శివాలయం కూడా ఉందన్నమాట. ఈ గుడి ప్రాంగణంలోనే ఒక చిన్న శివాలయం, అదిగో మీరు చూస్తున్నారు కదా, అదే శివాలయం అనమాట. ఈ గుడి స్థల పురాణం ఏంటంటే, శక్తి పురాణం ప్రకారం అమ్మవారు భండాసురుడు అని ఒక రాక్షసుడిని చంపేసిన తర్వాత ఇక్కడికి వచ్చి సేద తీరారంట. అందుకే ఇక్కడ వెలిసారని చెప్తారు. ఈ గుడి వెనకాల ఒక కోనేరును మనం చూడవచ్చు అనమాట. అమ్మవారి తెప్పోత్సవాలు అవనివ్వండి, లేకపోతే వేరే ఏదైనా ఉత్సవాలు అవనివ్వండి, ఈ కోనేరులోనే చేస్తారు. దీన్ని పంచగంగా తీర్థం అని చెప్తారనమాట. గుడి వెనక భాగంలోనే ఉంటుంది అనమాట. గర్భగుడి ఉంటుంది కదా, ఆలయ ప్రాంగణంలోనే గుడి వెనక భాగంలో ఉంటుంది. ఎంత అందంగా ఉందో చూడండి. ఫౌంటైన్స్ కూడా ఏర్పాటు చేశారు.
గుడి వెనక భాగం నుండి అంటే ఈ కోనేరు దగ్గర నిలబడి మనం గుడి యొక్క అన్ని గోపురాలు చూడొచ్చు అనమాట. రాజగోపురం, దక్షిణ గోపురం, పడమటి గోపురం, తూర్పు గోపురం, అన్ని గోపురాలు చూడొచ్చు అనమాట. చూడండి ఎంత విశాలంగా ఉందో గుడి. ఇంత విశాలమైన గుడి మన ఆంధ్రప్రదేశ్లో చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. ఇక్కడ చాలా చాలా విశాలంగా ఉంటాయి గుళ్ళు. అలాగే కోనేరులు కూడా ప్రతి గుడికి ఒక కోనేరు ఉంటుందన్నమాట తమిళనాడులో.
చూశారుగా ఫ్రెండ్స్, కంచి కామాక్షి అమ్మ గుడి ఎంత బాగుందో, ఎంత విశాలంగా ఉందో. ఈ కాంచీపురంలో గుళ్ళన్నీ ఏంటంటే పల్లవుల కాలంలో కట్టించారంట. ఈ ఒక చాలా చిన్న చిన్న గుళ్ళు, చాలా చాలా పెద్ద గుళ్ళన్నీ కట్టించారు. మనం ఏ వీధిలో చూసినా ఏదో ఒక దేవాలయం కనిపిస్తూనే ఉంటదన్నమాట.
ఇప్పుడు మీరు చూస్తున్నది పెరుమాళ్ళ ఆలయం అంట, అంటే విష్ణుమూర్తి ఆలయం అనమాట. ఒక చిన్న సందులో ఉంది నేను వెళ్ళే దారిలో. ఇక్కడ చూడండి కోనేరు ఎంత బాగా చెక్కి పెట్టారో. ఆ మెట్లు ఇవన్నీ ఇప్పుడు చెక్కి పెట్టినవి కాదు, రాతి కట్టడాలు ఈ మెట్లన్నీ బాగా పూర్వకాలంలో చెక్కి పెట్టారనమాట. మొత్తం ఒక నేను నా అంచనా ప్రకారం ఒక ముప్పై అడుగులు లోతు ఉండి ఉంటుంది, ఇరవై ఐదు నుంచి ముప్పై అడుగులు లోతు ఉండ ఉండి ఉంటుంది అనమాట. కంచి కామాక్షి అమ్మ ఆలయం దర్శనం అయిపోయాక నేను ఏకాంబరేశ్వర దేవాలయానికి నడుచుకుంటూ వెళ్తుండగా నాకు ఈ గుడి కనిపించింది అనమాట. ఈ గుడి కోనేరు కనిపించింది. కొంచెం మెయింటెనెన్స్ తక్కువగా ఉండడం వల్ల లేదంటే నీటి ఎద్దడి వలన నీళ్ళు అయితే లేవు. కానీ కోనేరు చూడండి, ఆ మెట్లు ఆ స్ట్రక్చర్ ఎలా ఉందో.
ఏ సందులో చూసినా ఏదో ఒక గుడి కనిపిస్తూనే ఉంటది. ఎప్పుడూ చిన్న చిన్న ఉత్సవాలన్నీ జరుగుతూనే ఉంటాయన్నమాట. ఆ దేవాలయాలతో సందడిగానే ఉంటది.
ఏకాంబరేశ్వర దేవాలయానికి నడుచుకుంటూ వెళ్ళినప్పుడు ఏదో ఒక గుడి కానీ మండపం కానీ కనిపిస్తూనే ఉందన్నమాట. ప్రతి సందులో ఏదో ఒకటి కనిపిస్తూనే ఉంటుంది మనకి.
ఇప్పుడు మీరు చూస్తున్నది ఏకాంబరేశ్వర దేవాలయం అన్నమాట. ఇది పంచభూత లింగాలు అంటారు కదా, పంచభూత లింగాల్లో మన ఆంధ్రప్రదేశ్లో ఒకటి ఉందన్నమాట. అదే వాయులింగం శ్రీకాళహస్తీశ్వర లింగం అనమాట. శ్రీకాళహస్తి మీ అందరికీ తెలిసిందే కదా. ఇది పృథ్వీలింగం అనమాట. ఇక్కడ ఏకాంబర కాంచీపురంలో ఉన్నది పృథ్వీలింగం అనమాట. దీని గోపురాలు చాలా చాలా పెద్దగా ఉంటాయి. ఒకసారి చూద్దాం రండి ఆ గుడి ఎలా ఉందో.
ఈ ఏకాంబరేశ్వర దేవాలయం బాగా పాతదవడం వల్ల గోపురాలన్నీ శిథిలావస్థకు చేరుకున్నాయి. అందుకే రెనోవేషన్ వర్క్ జరుగుతున్నట్టుంది. గోపురాలన్నీ గ్రీన్ స్క్రీన్తో కప్పేశారనమాట. చూడండి సారం కర్రలు ఎలా కట్టారో. ఈ రాజగోపురం మూసేయడం వలన రాజగోపురం పక్కన మరొక దారి ఉందన్నమాట. ఇదిగో మీరు చూస్తున్నారు కదా ఆ దారి, ఆ దారి ద్వారానే లోపలికి వెళ్ళాలి. గుడి లోపల చూడండి ఎంత విశాలంగా ఉందో. మనం ముఖ్యమైన గుడి అంటే ఏకాంబరేశ్వర గుడి లోపలికి వెళ్ళాలంటే రెండు కాంపౌండ్లు దాటాలన్నమాట. ఇప్పుడు ఒక కాంపౌండ్ దాటి లోపలికి వచ్చాము, అక్కడ కనిపిస్తుంది, ఎదురుగా కనిపిస్తుంది కదా, ఆ కాంపౌండ్ కూడా రెండో కాంపౌండ్ గోడ అనమాట. అది దాటి లోపలికి వెళ్తే మనం వచ్చేసినట్టే. ఇక్కడ చాలామంది టోపీలు పెట్టుకున్నారు చూడండి, మహారాష్ట్ర వాళ్ళు అనమాట వీళ్ళంతా. ఇందాక కంచి కామాక్షి అమ్మ గుడి దగ్గర తెలుగు వాళ్ళు ఎక్కువగా కనిపించారని చెప్పాను కదా, ఇక్కడ తెలుగు వాళ్ళతో పాటు ఇలా నార్త్ ఇండియన్స్ కూడా కనిపిస్తూ ఉంటారనమాట, మహారాష్ట్ర నుంచి వచ్చిన వాళ్ళు. ఇది చూడండి లోపల గోపురాలన్నీ గ్రీన్ స్క్రీన్ వేస్తారు, అన్ని రెనోవేషన్ వర్క్ జరుగుతున్నట్లున్నాయి.
గుడి లోపల ఎవరో దీపాల అలంకరించారనమాట. కార్తీక మాసం కదా, మన తెలుగు వాళ్ళు ఎవరో చేసినట్టున్నారు. ఆ స్తంభాలు చూడండి ఎలా వరుసగా పేర్చున్నాయో. మామూలుగా లోపల సెల్ ఫోన్తో చిత్రీకరించకూడదు, కానీ నేను చిత్రీకరించాను నాకు కుదిరినంత వరకు మీకు చూపించడం కోసం. శివలింగాలు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. వరుసగా చాలా శివలింగాలు ఉంటాయన్నమాట లోపల. ఆ గర్భగుడి వెనక భాగంలో నేను ఇదంతా షూట్ చేశాను అనమాట. ఈ గుడి స్థల పురాణం ప్రకారం ఏంటంటే పార్వతీదేవి శివుణ్ణి వివాహం చేసుకోవడం కోసం ముందుగా శివుడి కోసం తపస్సు చేసిందంట. అది ఇక్కడేనంటే ఇక్కడ మామిడి చెట్టు కనిపిస్తుంది చూడండి. ఈ మామిడి చెట్టు ఉన్న ప్రదేశంలోనే పార్వతీదేవి శివుడి కోసం తపస్సు చేశారు అని పురాణాల్లో ఉందంట. ఈ మామిడి చెట్టు చాలా పురాతనమైందని చెప్తారు, అంటే అప్పటి నుంచి ఉంది. ఇక్కడ బోర్డు మీద ఏమో మూడు వేల ఐదు వందల సంవత్సరాల పైన చరిత్ర ఉందని ఈ మామిడి చెట్టు గురించి రాశారనమాట. ఈ మామిడి చెట్టు గురించి ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఈ మామిడి చెట్టుకి నాలుగు కొమ్మలు ఉంటాయి. నాలుగు కొమ్మలు నాలుగు రకాల మామిడికాయలు కాస్తాయన్నమాట. ఇక్కడ గుడికి వచ్చిన వాళ్ళంతా ఈ గుడి వెనకాల ఉన్న ఈ మామిడి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి ఈ మామిడి చెట్టు కింద ఒక చిన్న శివలింగం ఉంటుంది, దానికి దండం పెట్టుకుని వెళ్తూ ఉంటారనమాట. ఇక్కడ ఇక్కడ కూడా దీపాల దీపాలంకరణ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ గుడికి సంబంధించిన కోనేరు అనమాట. ఇది గర్భగుడికి ముందు భాగంలోనే ఉంటుంది. ఇది గుడి ముందు కనిపించే మండపం అనమాట. చాలా విశాలంగా ఉంటుంది ఈ మండపం కూడా. ఇది గర్భగుడికి ఎదురుగా ఉన్న నంది విగ్రహం అనమాట, పెద్ద నంది విగ్రహం.
చూశారుగా ఫ్రెండ్స్, కాంచీపురంలో ఈ రెండు గుళ్ళు. నేను మళ్ళీ కాంచీపురం వెళ్ళినప్పుడు ఇంకా చాలా గుళ్ళు ఉన్నాయన్నమాట. అవన్నీ నేను షూట్ చేసి మీకు వీడియో ద్వారా చూపిస్తాను. ఈ కాంచీపురం ఏంటంటే పల్ల ఒకప్పుడు పల్లవ రాజ్యంలో పల్లవుల రాజధాని అనమాట. పల్లవులు ఈ కాంచీపురాన్ని రాజధానిగా చేసుకుని వాళ్ళ సామ్రాజ్యాన్ని అంతా ఏలారనమాట. వాళ్ళ రాజ్యం ఎక్కడుంది అంటే ప్రస్తుతం ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ ఉంది కదా, అలాగే తమిళనాడు ఉంది కదా, ఈ బార్డర్లో ఉన్న ప్రాంతం మొత్తం పల్లవ సా మొత్తం పల్లవ సామ్రాజ్యం అనమాట. వాళ్ళు ఎన్నో గుళ్ళు కట్టించారు. అయితే ఇక్కడ ఒకటి, పల్లవులు తమిళ వాళ్ళ తెలుగు వాళ్ళ, వీళ్ళు తమిళ వాళ్ళని ఎక్కడ చెప్పుకోలేదంట, మొత్తం తెలుగు వాళ్ళనే చెప్పుకున్నట్టున్నారు. చాలామంది ఏమంటారంటే తమిళ వాళ్ళు పల్లవులు మా తమిళ వాళ్ళే అని వాదిస్తూ ఉంటారు. అయితే మీకు తెలిసిన ప్రకారం, మీ నాలెడ్జ్ ప్రకారం పల్లవులు తమిళ వాళ్ళ తెలుగు వాళ్ళ కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ధన్యవాదాలు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. Walk On Clay ఛానల్కు మరొకసారి స్వాగతం చెప్పుకుంటూ మళ్ళీ వీడియోలో కలుద్దాం. మళ్ళీ అందరికీ దండాలు, ధన్యవాదాలు.